ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలతోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి.
పరిశుద్ధ
ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధులు ఎలాగ ఉంటారు, పరిశుద్ధ జీవితం జీవిస్తే ఏ విధంగా దేవుని శక్తిని పొందుకుంటామో, ఇలా దేవుని వాక్యాల ద్వారా నిరంతరం మాట్లాడుతున్న దేవుడు ఈరోజు కూడా మనతో కొలసీలు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము నుండి కొన్ని మాటలు మనకి దేవుడు తెలియజేయబోతున్నాడు. ఏంటంటే కొలసీలు 3:5, కావున భూమి మీద మీ అవయములు అనగా జారత్వము, అపవిత్రత, కామాతృత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్షను చంపేయండి. ఏమంటున్నాడు?
చంపే
మన శరీర అవయవాల్లో దేవుడికి నచ్చని కొన్ని కార్యాలు ఉన్నాయి. ఏమున్నాయి?
కొన్ని కార్యాలు.
ఆయన ఆకాశము నుండి చూస్తున్నప్పుడు తన స్వరూపంలో ఉన్న పిల్లలు దేవుని వైపు తిరగకుండా ఇవి చేస్తున్నారు. ఏంటిది? జారత్వం. మొట్టమొదటి ఏమన్నాడు అక్కడ? 5వ వచనంలో ఏమన్నాడు? కావున భూమి మీదనున్న మీ అవయవాలను, అనగా దేవుడు ఏం చేస్తున్నాడు? భూమి మీద ఉన్న ప్రజలందరిలో దేవుడుకు అసహ్యమైనది ఏంటంటే మొట్టమొదటిది జారత్వము. జారత్వము అంటే ఒక స్త్రీని మోహించడం అంటారు. స్త్రీ ఈ రోజున జారత్వం ఎక్కువైపోయింది. ఏమైపోయింది?
ద్వారా
జారత్వం ఎక్కువైపోయింది. జారత్వం అంటే పెళ్లి కాకమునుపే, ఏం కాకమునుపే? పెళ్లి కాకమునుపే దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేయటం, దేవుడికి ఇష్టం లేని పనులు చేయటం. ఏంటి? భార్యాభర్తలు కాకమునుపే వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుడికి ఇష్టం లేని పనులు చేయటం ద్వారా వీరు ఏమైపోయారంటే జారత్వము. ఇది దేవుడికి ఇష్టం ఉండదు. ఈ రోజున యవ్వనస్తులు చాలామంది ఏమైపోతున్నారంటే దేవుడు ఒక సమయాన్ని ఇచ్చే సమయానికి దేవుడు ఒక టైం అన్నది వాళ్ళకి ఇచ్చాడు. వివాహం అన్నది ఎంతో ఘనమైనది. ఏమంటిది? వివాహము ఎంతో ఘనమైనది. ఆ వివాహాన్ని చేయక మునిపే దేవుడికి ఇష్టం లేని పనులు చేస్తున్నారు. ఈ రోజున దేవుడు ఏం చెప్తున్నాడంటే జారత్వము చంపే. ఏమన్నాడు? యవనస్తుడా, ఈ లోక కాడి మోయుట కంటే దేవుని కాడి మోయుట ఎంతో సులువు అంట. మనం దేవుని యొక్క మార్గంలో నడుస్తున్నప్పుడు స్త్రీ పురుషుల యొక్క కలయిక అన్నది దేవుని చిత్త ప్రకారం ఉండాలి. ఈరోజు ఏమవుతుందంటే జారత్వం ఎక్కువైపోయింది.
తల్లిదండ్రులు మాట వింటలేదు, ఎవరైనా ఏం చెప్పినా పెద్దల మాట వింటలేదు. నా ఇష్టము, మేము ఎవరితో తిరిగితే నీకేంటి, ఎవరితో స్నేహం చేస్తే నీకేంటి అనేది గర్వపు మాటలు ఎవరికి వస్తున్నాయంటే యవ్వనులకు, యవ్వనస్తురాలకు జరుగుతుంది. ఇది దేవుడికి ఇష్టం లేని పని. మొట్టమొదటిగా ఏంటిది? జారత్వము దేవుడికి ఇష్టం లేదు. రెండోది ఏంటిది? దేవుని వాక్యంలో ఏమని రాయబడింది? దేవునికి వాక్యంలో ఏమని రాయబడింది? అపవిత్రత. అపవిత్రత అంటే దేవునికి ఇష్టం లేని పనుల్లో రెండో పదం ఏంటంటే అపవిత్రత. అపవిత్రత ఎలా వస్తుందంటే దేవుని పిల్లలైన వారు, దేవుని మందిరానికి వెళ్తున్న వారు ఈ రోజున అపవిత్ర కార్యాలు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు అపవిత్ర కార్యాలు అంటే వేసుకున్న డ్రెస్ కాడి నుంచి అన్నీ దేవుడు చూస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఇప్పుడు నువ్వు మంచిగా దేవుని అందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏం చేయాలి? ఒళ్ళంతా కప్పుకోవాలి. అలాగే యవ్వనస్తులు ఏం చేయాలి? చక్కటి బట్టలు వేసుకొని చక్క దేవుని మందిరానికి. ఈ మధ్య ఏమైపోయిందంటే దేవుని మందిరంలో అందచందాలు చూపించడం మొదలుపెట్టారు. దేవుని మందిరానికి వెళ్తున్న వాళ్ళు అందాలను, అలాగే వాళ్ళ యొక్క బట్టలను, వస్త్రాభరణాలను చేసుకొని దేవునికి కోపం కలిగించే పనులు చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు అందమైన బట్టలు వేసుకెళ్ళు, ఇప్పుడు వాక్యము చెప్పే సమయానికి ఎవరు నీ వైపు చూస్తూ ఉంటారు? వాక్యం వినగలుగుతారా? దేవుడు కంఠాపదంగా దైవజనుల ద్వారా వాక్యము చెప్తా ఉన్నప్పుడు నువ్వు శ్రేష్టమైన బట్టలు అంటే ఒక దేవునికి ఇష్టం లేని బట్టలు వేసుకుంటే, ఈ మధ్య ఏం చేస్తున్నారంటే దేవునికి వ్యతిరేకమైన పనులు ఏంటంటే, ఆనాడు సొదొమ గొమొర్రా నాశనం అయిపోవటానికి ఎలాంటి జీవితం జీవించారో ఈరోజు అదే జరుగుతుంది. ఆడవాళ్ళు వేసుకోవాల్సింది శారీలు, మంచి బట్టలు వేసుకోవాలి. ఈ రోజున ఏమవుతుందంటే బాడీ కనపడేటట్టు, శరీరం కనపడేటట్టు వస్త్రాలు వేస్తున్నారు. అది అపవిత్రత. దేవుని సన్నిధానంలో అపవిత్ర కార్యాలు చేస్తున్నారు. అపవిత్రత కారణం ఎందుకు అవుతున్నారంటే దేవునికి ఇష్టం లేని పనులు సాతాను వీళ్ళని ప్రేరేపిస్తున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడు? నీ అపవిత్రత మానే. అపవిత్రపరిచే శరీరమే కాకుండా శరీర అవయవాలను డ్రెస్సు వేసుకునే విధానము కూడా సరిగ్గా లేకుండా పోయింది. అలాగే మాట్లాడే తీరు కూడా అపవిత్రత ఉంటుంది. ఎలాగుంటుందంటే నీ నోటిలో దేవుని స్తుతించాల్సిన నాలుక ఈ రోజున బూతు మాటలు మాట్లాడుతున్నారు. యవ్వన కాలంలో ఉన్న వాళ్ళు దేవుని మందిరానికి వెళ్తున్నవారు ఏం నేర్చుకుంటున్నావయ్యా అంటే, నాకు ఎవరైనా ఒక అన్యుడు అడిగినప్పుడు లేదా అన్యుడితో గొడవ వేసుకున్నప్పుడు ఏమవుతున్నారు? వీరు నోటిని జారుతున్నారు. ఇవన్నీ అపవిత్ర క్రియలు. అది దేవుడికి నచ్చట్లేదు. ఈ రోజున దేవునికి నచ్చని పనులు ఏమైనా ఉన్నాయంటే మొట్టమొదటి జారత్వము, అపవిత్రత. నీ నోటి మాటను ఏం చేయమన్నాడు? నీ నోటి మాటను కూడా చాలా జాగ్రత్తగా చూసుకోమన్నాడు దేవుడు.
నీవు ఎవరినైనా ప్రేమించే విధానంలో ప్రేమించు, నిన్ను శత్రువైనా సరే వాడిని ప్రేమించమన్నాడు. ఈరోజు ఏమైపోతుందంటే చాలామంది యూట్యూబ్లో వాక్యం వింటున్నప్పుడు వాళ్ళ అన్యులు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఈరోజు కొంతమంది సేవకులు కూడా అలాగే తయారయ్యారు. ఇది దేవుడికి నచ్చదు. నీ నోరు ఎలాగ ఉండాలంటే ప్రత్యేకంగా ఉండాలి. అపవిత్ర క్రియలు మానేయమన్నాడు. ఈ రోజున శరీరాన్ని స్నానం చేయకుండా శుభ్రపరచకుండా ఒక వారం రోజులు ఉండగలిగితే నీ దగ్గర ఎవరైనా ఉండగలుగుతారా? లేదా ఎవరైనా నువ్వు ఏం చేసినా సరే నీ పక్కన కూర్చోగలుగుతారా? కూర్చోలేరు. ఎందుకని? నీ దగ్గర దుర్వాసన అనేది ఏర్పడుతుంది. ఈ రోజున హృదయంలో కూడా దుర్వాసన పెట్టుకున్నారు. పైకి యేసుప్రభు వారు ఏమంటారంటే, సమాధుల్లో సున్నము కొట్టిన సమాధుల వలె మీరున్నారు. సమాధులు ఎలా కనపడతాయి అంటే అందంగా కనపడతాయి, కానీ దాన్ని తవ్వితే ఏమవుతుంది? భయంకరమైన వాసన వస్తుంది. ఈ రోజున హృదయము కూడా పాడు చేసుకుంటున్నారు. అందుకే దేవుని వాక్యం, నీ హృదయములో నువ్వు ఏమనుకుంటావో అది నీ నోటి నుండి వచ్చింది. ఈ రోజున నీ హృదయం చెడిపోయింది, నీ మనసు చెడిపోయింది, నీ ఆలోచనలు చెడిపోయినాయి. అందుకని నీ నోటి నుండి ఏమొస్తున్నాయంటే దేవుణ్ణి స్తుతించాల్సిన నీ నోరు పాడైపోతుంది. అందుకే నువ్వు ఎవరి దగ్గర సమాధానం నీ దగ్గర ఉండదు. అమ్మో ఈమె వచ్చిందంటే, ఇతను వచ్చాడంటే నోరు తెరిస్తే భయంకరమైన మాట్లాడతారు. పైకి వీళ్ళు దేవుని మందిరానికి వెళ్తున్నారు, దేవుని వాక్యాన్ని వింటున్నారు, కానీ వీళ్ళలో ఏమి లేదు. అప్పుడు ఎవరికి అవమానం వస్తుంది? వీళ్ళ మందిరానికి వెళ్ళి ఏ నేర్చుకుంటున్నారేమో అని అన్ని జనులలో దేవునికి అవమానం వస్తుంది.
దేవుడు
ఈ రోజున పరిస్థితులు ఇంత దిగజారిపోవటానికి గల కారణం ఎవరంటే క్రైస్తవులే. దేవుని నమ్ముకున్న వాళ్ళే దేవుణ్ణి దిగజారు చేస్తున్నారు. దేవునికి మహిమ తీసుకురావాల్సిన పిల్లలు ఈ రోజున ఈ పనులు చేయటం వల్ల దేవునికి కోపం రగిలిపోతుంది. ఏమవుతుంది?
కోపం రగిలిపో.
ఇప్పుడు నువ్వు చెడిపోతున్నావు. అనేక మంది ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, దేవుని మందిరంలో అయ్యా మా మందిరంలో అన్నీ బాగుంటాయ్యా, దేవుని వాక్యం చక్కగా చెప్తారయ్యా అని నువ్వు ప్రేమగా వాళ్ళని తీసుకొస్తావు. కానీ ఆ మందిరంలో ఉన్న చేష్టలు చూసి వీళ్ళు ఎప్పుడైతే ఈ మందిరంలో అడుగు పెట్టిన వాళ్ళు ఏమంటారు, మాకున్న పరిస్థితి కూడా మీకు కూడా ఉంది కదయ్యా, మీరు కూడా మాలాంటి అల్లరి చేసేవాళ్ళే ఏంటి? అప్పుడు మారతారా వాళ్ళు? దానికి కారణం ఎవరు? కారణం ఎవరు? సంఘ కాపరిది. ఎందుకంటే వాళ్ళని సరిచేయాల్సిన బాధ్యత ఎవరిది? దేవుని పిల్లలది. ఈ రోజున ఏమవుతున్నారంటే ఒక 50 మంది మందిరాల్లో కూర్చుంటే సరిగ్గా వాక్యం వినలేరు, దేవుని మాటలు మనస్ఫూర్తిగా నీ హృదయంలోకి వెళ్ళలేకపోతున్నాయి. ఎప్పుడు చూసినా ఆమె ఏ శారీ కట్టుకుంది, ఆమె ఏ బట్టలు కట్టుకుంది, ఇయ్యా చూడాల్సింది నువ్వు దేవుని మందిరానికి. అందుకే పై వచనంలో దేవుడు ఏమంటాడంటే, మూడో వచనము రెండో వచనములో పైనున్న వాటి మీద భూ సంబంధమైన వాటిని మనసు పెట్టుకొనకుడి. ఏమంటున్నాడు? ఇప్పుడు మనుషులు కనపడే అందచందాలు చూసి నువ్వు వాటి మీద మనసు పెట్టుకోకూడదు. ఇతను బంగారం వేసుకున్నాడు, వెండి వేసుకున్నాడు, ఎంత అందంగా కనపడుతున్నాడు, వాడిని చూసి నువ్వు మనసు పెట్టుకోవద్దని. అంటే పైనున్న వాటి ఎప్పుడు మనం దేనికోసం చూడాలి? పైన పరలోకంలో దేవుడు మనకి ఏమి ఇవ్వబోతున్నాడా వాటి కోసం చూడాలి. ఈ రోజున పైనున్న వాటిపైన మనసు ఉంచకుండా భూ సంబంధమైన వాటిని, అంటే భూమిలో ఉండే అన్నిటినీ నాకే కావాలనుకుంటున్నాడు. అది దేవుడి దృష్టిలో అది చాలా వ్యతిరేకం. అది ఒక్కొక్కరు ఎలా పుడతాడంటే, ఒకడేమో ఒక పేదరికంలో పుట్టాడు అనుకో, వాడు ఏమంటాడు తెలుసా? అయ్యో నేను ధనవంతుడిగా పుట్టుంటే ఆ కారులో తిరిగేవాడిని, ఆ బంగ్లాలో తిరిగేవాడిని, అలాంటి ప్రాంతాల్లో తిరిగేవాడిని అనేవాళ్ళు ఎక్కువైపోయారు ఈ రోజున. ఈ రోజున మాకు తిండి లేదు, తిప్పలు లేవు, అదే మేము అక్కడ పెద్ద ధనవంతుల దగ్గర పుట్టుంటే మాకు అన్నీ దొరుకుతాయి, బిర్యానీ దొరుకుతాయి, ఫ్రైడ్ రైస్, ఇంకా ఏ కోరికలు. కానీ వాళ్ళకున్నంత భాగ్యం దేవుడు నీకు ఇచ్చాడు. ఏమిచ్చాడో తెలుసా? మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఇప్పుడు ధనవంతుల దగ్గర ఏ మాత్రం ఆరోగ్యం లేదు. ఇప్పుడు డబ్బు పెట్టుకొనుకోవాల్సిన పరిస్థితి. ఒక డయాలసిస్ చేస్తే ఒక మన బాత్రూము శరీరంలోని ప్యాస్ రావడానికి డయాలసిస్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కరి దగ్గర రోజుకి 3-4 వేలు ఎవరికా హాస్పిటల్ ఖర్చు అయిపోతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? ఎందుకంటే వాళ్ళ పైకి అలా కనపడుతున్నారు, కానీ భయంకరమైన రోగాలు ఉన్నాయి. కానీ దేవుడు ఏం చేశాడంటే పేదవారికి ఏమి ఇచ్చాడు? బలాన్ని ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దేవుని మందిరానికి వెళ్తున్న వాళ్ళు తక్కువ వ్యాధిగ్రస్తులు అవుతున్నారు. ఎక్కువ వ్యాధిగ్రస్తులు ఎవరవుతున్నారంటే ధనవంతులే. ఏసీలో కూర్చొని ఆ ఏసీ అనుభవిస్తూ ఆ ఏసీలో ఉన్న ఆ బ్యాక్టీరియానంతా శరీరంలోకి ముంచేసుకొని ఏమైపోతున్నారు? అసలు ఎండలో నిలబడలేకపోతున్నారు, ఎక్కడైనా పడిపోతున్నారు, ఏ పని చేయలేరు వాళ్ళు, ఏ ఒక అడుగు కూడా వేయలేని పరిస్థితి వాళ్ళది. కానీ దేవుడు నిన్ను నడక నడిపిస్తున్నాడు, పరుగులు తీయిస్తున్నాడు, ఇంతటి భాగ్యము నీకు ఇచ్చాడు. అన్నిటికన్నా విలువైన భాగ్యం ఏంటంటే ఆరోగ్యమే. ఆరోగ్యంగా ఉండగలిగితే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. నీకు ఆరోగ్యం పోతే నువ్వేం చేయగలుగుతావు? కానీ దేవుడు నిన్ను ప్రేమించి ఏమిస్తున్నాడు? చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు.
వాళ్ళందరూ ఇప్పుడు ఏం తిరుగుతున్నారు? ధనవంతులే, డబ్బు గల వాళ్ళే, చాలా ఆస్తున్నది. కానీ ఏమైపోతున్నారు? హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ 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 ఏ రోగం వచ్చినా ఏదొచ్చినా భయపడిపోతున్నారు. అవసరమైతే డబ్బైనా ఖర్చు పెట్టి బ్రతికించమంటున్నారు. కానీ మనకు అలా అక్కర్లా, మన దేవుడు మనకు తోడై ఉన్నాడు. గుర్తుపెట్టు, దేవుడు చెప్పాడు, విధవరాండ్ల పక్షాన వ్యాజ్యమాడేవాడును నేనే. ఎవరైనా విధవరాండ్లు ఉన్నారేమో యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రియ, నీకు వ్యాజ్యమాడే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ధైర్యంగా ముందుకెళ్ళు. నిన్ను కాపాడే దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు. ఈరోజు నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళలేకపోతున్నావంటే గల కారణం భయం. ఎందుకు భయం నీకు? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, నిత్యము నీకు తండ్రి అయి ఉండగా నీకు ఎందుకు భయం? దేవుడు ఏమంటున్నాడు? నేను నీకు తోడై ఉన్నాను యెహోషువా, నీకు నేను తోడై ఉన్నాను, నువ్వు వెళ్ళే ప్రతి యుద్ధములో విజయాన్ని ఇస్తానన్నాడు. యెహోషువకి ఇచ్చాడా లేదా? అనుక్షణము యెహోషువ దేవుని స్తుతిస్తూ ఏ యుద్ధమైనా జయించాడు. అలాంటి జీవితం దేవుడు నీకు ఇవ్వాలనుకుంటే నువ్వేమో ఏమైపోతున్నావు? అపవిత్ర క్రియలు చేసుకుంటూ. నీ నోటిలో దేవుణ్ణి ఏ రోజైనా మనస్ఫూర్తిగా ఒక్క రోజంతా దేవుని స్తుతించావా? దేవుణ్ణి ఒక్క రోజు నీ అంతరాత్మలో పరిశీలించి అడుగు. ఒక్క రోజంతా దేవుణ్ణి స్తుతిస్తున్నావా? మనస్ఫూర్తిగా స్తుతించగలుగుతున్నావా? స్తుతించలేవు. ఒక గంట కూడా నువ్వు స్తుతించలేవు. ఎందుకు? దేవుడు 24 గంటలు నీ కేటాయిస్తుంటే ఒక్కరోజు దేవునికి స్తుతించలేని నీ మనసు, నీ శరీరము ఇంకెందుకు? అర్థమవుతుందా? ఆయన ఎవరు? స్తుతులు సింహాసనంపై ఆసీనుడు. ఇప్పుడు దేవదూతలు ఏం చేస్తున్నారు? ఏమైనా కష్టపడుతున్నారా? వాళ్ళు ఏమైనా బండ్లు మోస్తున్నారా? రాయిలు మోస్తే ఏమీ చేయట్లా. దేవుని స్తుతించడం ద్వారా దేవుని వెలుగు వాళ్ళ మీదకి వస్తుంది. అందుకే దేవుడు ఏమంటాడంటే, ఆకాశ పక్షుల కన్నా మీరు శ్రేష్ఠులు కాదా? మీరు అంతకంటే నాకు చాలా ఇష్టమని దేవుడు నీ కోసం ప్రాణం పెట్టేశాడు. దేవదూతల కోసం ఏమైనా ప్రాణం పెట్టాడా? పెట్టాడా? మనల్ని ఎంతగా ప్రేమించాడో మన కోసం ఆఖరి రక్తం కూడా కార్చాడు. దేవదూతల కోసం ఏమైనా కార్చాడా? కార్చలా. కానీ మన అంతగా ప్రేమించాడు. ప్రాణం ఇచ్చేంత ప్రేమ ఎవ్వరు చూపరు. తల్లిదండ్రులు పైకే అంటారు తప్ప ప్రాణం ఇవ్వరు. అర్థమవుతుందా? పైకి అలా అనగలుగుతారు కానీ నిజంగా ప్రాణం ఇచ్చేంత ఇది లేదు. కానీ దేవుని ఖచ్చితంగా ఇవ్వగలుగుతున్నాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, ఎన్ని రోజులు నువ్వు ఏ విధంగా అవుతున్నావో నీకు తెలుస్తుంది. ఎందుకంటే నీ అంతరంగంలో దేవుని యొక్క హృదయం నీకు చెప్తుంది. నువ్వు ఏం చేస్తున్నావో తెలుసు నీకు, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుసు. అది తప్పని తెలుసు కూడా ఇంకా ఇంకా అది తప్పని తెలుసుకొని సరిదిద్దుకోవాల్సింది పోయి నీ నోటి ద్వారా అపవిత్రత తెచ్చుకుంటున్నావు.
అలాగే ఇంకేం చేస్తున్నావు? ఇంకా మూడవ తర్వాత కామాతృత, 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 దురాశ. దురాశ ఎక్కువైపోయింది ఈరోజు. ఎవరైనా ఒక ఇల్లు కొనుక్కున్నారంటే వాడిని చూడగానే ఈడి కళ్ళు, మన కళ్ళు ఏమైపోతున్నాయి అంటే, అమ్మో అతను అంత పెద్ద ఇల్లు కట్టేశాడా, ఎందుకు అది నీ సహోదరుడేగా, అదవుతుందా? దురాశ ఎక్కువైపోయింది ఈ రోజున. ఆ దురాశతో ఏం చేస్తున్నారంటే, నాకంటే నా తమ్ముడు కట్టేశాడా, వాడి ఆస్తిని నేను దోచేయాలి. దురాశ దుఃఖానికి చేటు. ఈరోజు దురాశ ఎక్కువైపోయింది. ఎంతోమంది దురాశ ఎక్కువైపోయింది. పిల్లల్లో దురాశ, తల్లిదండ్రుల్లో దురాశ ఎక్కువైపోయింది, కుటుంబంలో దురాశ ఎక్కువైపోయింది, అనేక మందికి దురాశ ఎక్కువైపోయింది. దేవుడు ఏమన్నాడు? పొరుగు వారిది ఏది ఆశించొద్దు అన్నాడు.
ఆశించొద్దు.
ఈ రోజున పొరుగువారి స్థలాన్ని ఆక్రమించుకుంటున్నారు, అవసరమైతే చంపేస్తున్నారు. దేవుడికి నచ్చట్లే ఇవన్నీ. అందుకే దేవుని కోపం రగిలింది. మీరు అనుకుంటున్నారు దేవుడు ప్రేమిస్తున్నాడు ప్రేమిస్తున్నాడు అనుకుంటున్నారు, కానీ దేవుడు కోపం ఇవన్నీ చూసినప్పుడల్లా ఆయన చేతులు చరుచుకుంటున్నారు. ఎందుకు తగ్గించుకుంటున్నాడు అంటే నీతిమంతులు ఉన్నారు. అబ్రహాము ప్రార్థన చేస్తున్నాడు, అబ్రహాము ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా 50 మంది నీతిమంతులు ఉంటే రక్షించయ్యా. అక్కడ 50 సొదొమ గొమొర్రాలో గురించి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు అబ్రహాం. 50 మంది నీతిమంతులు ఉన్నా నేను రక్షిస్తానన్నాడు. ఒకవేళ 40 మంది ఉన్నా రక్షిస్తావంటే 40 మంది ఉన్నా రక్షిస్తానన్నాడు. 35 మంది ఉన్నా రక్షిస్తావంటే 35 మంది ఉన్నా రక్షిస్తానన్నాడు. ఆఖరికి 10 మంది ఉన్నా రక్షిస్తావంటే 10 మంది ఉన్నా నేను ఆ దేశాన్ని నాశనం చేయను అన్నాడు దేవుడు. అంటే అక్కడ 10 మంది నీతిమంతులు కూడా లేరు, 10 మంది పరిశుద్ధులు లేరు. అందుకే సొదొమ గొమొర్రా ఏమైపోయింది? సొదొమ గొమొర్రా ఏమైపోయింది? నాశనం అయిపోయింది, అగ్ని గంధకాల్లో కాలిపోయింది. ఈరోజు కూడా అక్కడ ఒక మొలక ఎప్పుడో జరిగింది, ఇప్పుడు కూడా ఒక చెట్టు కూడా మొలవలేదు, అక్కడంతా బూడిదే ఉంది. అగ్ని గంధకాల్లో కాలిపోయారు. ఎందుకు కాలిపోయారంటే అక్కడ నీతిమంతులు కనపడలేదు. అర్థమవుతుందా? అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు ఒక్కడు లేడు, ఏ ఒక్కడు లేడు. ప్రభువునందు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎలా తీర్చబడ్డాం అంటే ఆయన రక్తము ద్వారా. ఎలా? ఆయన రక్తము ద్వారా మన కడిగి విలువ పెట్టి కొనుక్కున్నాడు కాబట్టి నువ్వు నీతిమంతుడయ్యావు. ఆ వాక్యము కూడా ఈ మాటలో ఉంటుంది. మీరు క్రీస్తులో కూడా లోకములోన మూలపాఠము, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపాసన కూర్చుని ఉన్నాడు. మనం దేని గురించి వెతకాలంటే పైనున్న వాటికై. పైన ఏముంది మనకే? పైన ఏముంది మనకే?
పరలోకం ఉంది. వాటి కోసం వెతకమంటున్నాడు. ఈ భూమి మీద ఉన్నవన్నీ ఒక రోజున ఏమైపోతాయి? అగ్ని గంధకాల్లో కాలిపోతాయి. సొదొమ గొమొర్రా ఏ విధంగా అయితే నాశనం అయిపోతుందో అవే జరగబోతున్నాయి రానున్న దినాలు. దేవుని కోపం రగిలిపోతుంది. ఇవన్నీ చంపేయండి. దేవుడు ఒకే అవకాశం ఇస్తున్నాడు, మీరు చంపేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఇలాంటి విధానాలు, ఎలాంటి విగ్రహారాధన, మళ్ళీ ఒక ఇంటి.